నోరు కాలిపోయే విధంగా చిర్రాకు వడలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, మనం మనం అట్టిపూత వడలు ట్రై చేసాం కదా, అదే విధంగా చిర్రాకుతో వడలు ట్రై చేద్దాం అనేసి పొద్దు పొద్దున మా బాబాల తోటలోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మనకు సరిపోయేంత చిర్రాకు అయితే కోసుకుని ఇంటికి అయితే తీసుకుని వెళ్ళిపోయి నీళ్ళలో అయితే నీట్ గా కడిగేశాను. ఇంకా మీరు ఈ రాయి రుబ్బు ట్రోలు పిండి ఎవరైనా రుబ్బుకుంటుంటే ఒక్కసారి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇంకా మనం రుబ్బు పెట్టుకున్న పచ్చన్న పప్పులో చిర్రాకు సన్న సన్నగా తరుక్కొని, అలాగే ఎర్రగడ్డలు కూడా సన్న సన్నగా తరుక్కొని, అలాగే సారా ఉప్పు వేసుకుని కలిపి పెట్టేసుకున్నాము. ఇంకా బాగా కలిపెట్టుకుని స్టవ్ వెలిగించుకుని నూనె పోసుకుని వేడెక్కినాక ఇంకా మనం వడలాగా చేసుకుని తట్టి పెట్టుకుని వడలైతే అందులో వేసేసుకోవాలి. బాగా కాలేంత వరకు ఐదు నిమిషాలు అటు ఇటు తిప్పుకుని కానీ తీసుకున్నామంటే మన చిరాకు వడలు ఎలా ఉంటాయి ఇప్పుడు చెప్తాను. అప్పుడే వేడి వేడిగా చేసిన వడలు తీసుకుని నోట్లో అయితే పెట్టుకున్నాను, నోరైతే అట్నే కాలిపోయింది. ఇంకా చేసేది ఏమి లేక కొద్దిసేపు చల్లారి పెట్టుకుని మళ్ళా తిన్నాను. టేస్ట్ ముడికైతే కతక్కన భలే వచ్చాయి. నేనే అనుకుంటే నాకంటే తొందర ఎక్కువ కొన్నది. వడ వడ అయితే నోట్లో పెట్టేసుకుని కాలిపోయింది. నోరు కాలిపోయింది అని చెప్పుకోలేక టేస్ట్ ఎలా ఉందంటే టేస్ట్ ముడి అబ్బా చాలా బాగున్నది అని చెప్పాడు. ఆటంగా ఒక దగ్గర కూర్చొని ఎన్ని తినాలనుకున్నా తినలేకపోయినాం లాస్ట్ కి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకున్నాం. Bye friends, bye.